New Prajasakti news ఛానల్కి స్వాగతం. ప్రజా సమస్యల పరిష్కార వేదిక వినతుల వెల్లువ. కర్నూలు నగరంలోని నలభై మూడో వార్డు పరిధిలోని ఇందిరాగాంధీ నగర్లో ఇల్లూరు నగర్లోని ఉన్నటువంటి నిరుపేద కుటుంబము పిల్లలు చదువుకోవడానికి ఇందిరాగాంధీ నగర్లో ఉన్నటువంటి పోరంబోకు స్థలంలో కొట్టం వేసుకొని పాఠశాల ఏర్పాటు చేయడం జరిగిందని, కొన్ని సంవత్సరాల తర్వాత ప్రభుత్వం ఎయిడెడ్ పాఠశాలగా గుర్తించిందని తెలిపారు. ఆ మధ్యకాలంలో అందులో టీచర్గా పనిచేస్తున్నటువంటి ఒకరు నాలుగు సెంట్ల స్థలాన్ని ఆక్రమించి పట్టా చేయించుకున్నారని, ఈ విషయాన్ని పరిశీలించి సంబంధిత స్థలం అన్యాక్రాంతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరుతూ నలభై మూడవ వార్డు ప్రజలు కలెక్టర్కి అర్జీ సమర్పించారు. కోడుమూరు మండలము అమడగుంట్ల గ్రామంలో గ్రామ పెద్దలు దేవుని పూజ పురస్కార మేళ సేవల కొరకు నాయని బ్రాహ్మణులకు ఇరవై ఐదు సెంట్లు ఇనాము భూమిని ఇవ్వడం జరిగిందని, తరతరాల నుండి దేవుని సేవలు మేళాలు వాయిస్తున్నామని, ఇప్పుడు మేళము వాయించకుండా భూమిని సాగు చేసుకుంటున్నామని, మా గ్రామ పెద్దలు మా భూమిని ఆక్రమించుకొనుటకు ప్రయత్నం చేస్తున్నారని, మా భూమిని ఆక్రమించకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరుతూ కోడుమూరు మండలము అమడగుంట్ల గ్రామ ప్రజలు కలెక్టర్కి అర్జీ సమర్పించారు. అదేవిధంగా ఆలూరు పట్టణంలో ముప్పై సంవత్సరాల క్రిందట యూనియన్ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి బస్టాండు హమాలి కార్మికులపై కొత్తగా యూనియన్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు దౌర్జన్యంగా దాడులు చేయడం జరిగిందని, కొత్తగా యూనియన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రిజిస్ట్రేషన్ రద్దు చేసి మాకు న్యాయం చేయాలని కోరుతూ ఏఐసిటియు ఆలూరు మండల సమితి వారు కలెక్టర్కి అర్జీ సమర్పించారు.